నా అది చిన్న ఉద్యోగ నుంచి పెద్ద ఉద్యోగం వరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడాలనేది నా యొక్క లక్ష్యం ఆ లక్ష్యంతోనే పాలమూరు నుంచి బయలుదేరిన ఈరోజు రాష్ట్ర రాజధానిలో మన హెచ్ఓడి కమిషనరేట్ లో నేరం ఉన్న లచ్చన్నగా ఇరవై నాలుగు గంటల సర్వీస్ అందుబాటులో ఉండటానికి రెవెన్యూ శాఖలో ఎక్కడైతే ఎంచుకోడి ఉంటుందో అక్కడ అందుబాటులో ఉండటానికి ఉన్న ఎవరు వచ్చినా ఏ చిన్న ఉద్యోగం వచ్చినా ఎవరికి ఇబ్బంది ఉన్నా నా దగ్గర రావడానికి అందరికి అవకాశం ఇచ్చిన అంతేకాదు ఒక్కొక్కరికి ఇంకా సమస్యలు ఉన్నాయి ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఈ మధ్య కాలంలో జరుగుతున్న సంఘటనలు రెవెన్యూ శాఖ మొత్తం తీసివేయబడ్డది ఈ రాకముందు రెవెన్యూ శాఖ ఇక అయిపోయింది ఏం లేదు రెవెన్యూ మొత్తం శాఖకున్నది అందరు సంతోషపడ్డారు నేను వెనక నుంచి నడుస్తుంది ఈ శాఖని ఎట్లా తిరిగి పునర్వైభవం దిశగా తీసుకెళ్ళాలని అనుకుంటూనే చాలా సందర్భాల్లో దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలు ఒక యజ్ఞంలాగా పనిచేయడం జరిగింది శాఖ తిరిగి ఈరోజు పది పద్నాలుగు పన్నెండు నెలల్లోనే శాఖ తిరిగి మనం ఎలా నిర్మించుకోగలిగినమో ఈ ప్రభుత్వం మనకి చేసిన గుర్తింపుని మనం మర్చిపోవచ్చు గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారిని గౌరవ పెద్దలు రెవెన్యూ మంత్రి గారిని మన జీవితం ఉన్నంత కాలం మన రెవెన్యూ శాఖ గుర్తున్నంత కాలం రెవెన్యూ శాఖ ఉన్నంత కాలం భూమి ఉన్నంత కాలం గుర్తుంచుకోవాల్సిన పెద్ద సమస్య అవకాశం ఇది ఎందుకంటే ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి నియమించడం అది ఒక సాహసోపేతమైన నిర్ణయం గతంలో ఐదు వేల ఐదు వందల ఉద్యోగాలుండే ఈరోజు పదకొండు వేల ఉద్యోగాలు అనేవి మన కుటుంబంలో రేపు ఒక ఉద్యోగం రావచ్చు తిరిగిపోయిన ఉద్యోగంలో మన కుటుంబంలో నియమించబడచ్చు మనం తిరిగి రెవెన్యూ శాఖలకు రావచ్చు రావడానికి ఒక అవకాశం కల్పించిన ఈ పెద్దలని మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు ఈరోజు ధరణి పేరుతోని ఆన్లైన్లో వ్యవస్థతో ఆన్లైన్లో చేస్తే సరిపోతుందని గ్రామీణంలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి ఉన్నది వేరు వేరు శాఖల్లో పనిచేసే వ్యక్తులు ఉన్నారు కానీ మన శాఖ అనేది డిఫరెంట్ గా ఉంటది ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖనే ప్రభుత్వం అంటే రెవెన్యూ శాఖ కాబట్టి ప్రతి ఒక్కరు జిల్లా నుంచి రాష్ట్రం నుంచి గ్రామం వరకు కూడా రెవెన్యూ అధికారి ఉండాలని గుర్తించినారు కాబట్టి రోజు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని అధికారి దానివల్ల ఏం జరుగుతుంది ఏదైనా చీమ చిట్టుకున్నా ఏ సంఘటన జరిగిన మేమున్న మన ప్రభుత్వానికి అలర్ట్ ఒక సిగ్నల్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ అవకాశాన్ని గుర్తించేది మనం కూడా మన వంతు ఒక కొంత కృషి చేసినాం ఆ కృషిలో భాగంగానే ఈ రోజు శాఖ తిరిగి పునర్వైభవం అయింది అందరు మర్చిపోవద్దు అనుకోవచ్చు మాకేం జరిగింది అది మాకేం వస్తుంది అనుకోవచ్చు కానీ మీ కుటుంబంలో ఈ రోజు సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు ఏదైనా ఉద్యోగులకు ఉద్యోగ వస్తు పాటు తిరిగిపోయిన చెట్టుకు ఒక పుట్టగొక్కలు ఉన్న బిఆర్ఏలు బిఆర్ఓలు తిరిగి మన శాఖలకు వచ్చారు రాబోతున్నారు వారి ఒక ధర్మ సందేహం వచ్చింది తమ్ముళ్ళు చాలా మంది వస్తుంటే మెసేజ్లు పెడుతున్నారు ఈ రోజు స్లిప్ లో కూడా అయ్యే ఉన్నాయి వాళ్ళ అర్థం కాని విషయం ఏంటంటే దానిని క్లారిటీ ఇవ్వాలి ఆ క్లారిటీ ఇచ్చేవాడిని ఒకే ఒక వ్యక్తిని నేను నాకు తెలుసు అందరు అపోహాలు ఉన్నారు సార్ మేము ముందుకు రావాలా ఎనక్క పోవాలా ఆప్షన్ ఇవ్వాలా బొత్ డిపార్ట్మెంట్కి రావాలా వస్తే మా భవిష్యత్ ఏంది మా భవిష్యత్ ఏంది మేమేం అనుకుంటున్నాం మాకు ఇంత అన్యాయం జరిగింది ఆల్మోస్ట్ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు చేసినాం మాకు ఇంకా అన్యాయం జరిగింది మా అన్యాయానికి లచ్చన్న ఏం సపోర్ట్ చేయటం లేదు ఇంకా అన్యాయం చేస్తున్నారు కొంతమంది అపోహల్లో ఉన్నారు తమ్ముళ్ళకి ఒకటే చెప్పగలను అన్ని అపోహలు మాత్రమే ఒకే ఒక వ్యక్తి ఒకే ఒక మనం అనుకోవాల్సింది కూడా పర్సనల్ గా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి సెల్ఫ్ రెస్పెక్ట్ ఫస్ట్ ముఖ్యం మనం ఏ కారణం చేత బయటకు పంపించాలి మనం ఏ కారణం చేత బయటకు వెళ్ళినాం ఏ కారణం చేత రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళాం ఏ డిపార్ట్మెంట్ వదిలి వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళాం అది ముందు గుర్తుంచుకోవాలి మన మీద చేసిన బుద్ధ మనం తొలగించుకుంటూ మనం లో రావాలి దానికి ఒక వే ఉండాలి నేను సామాన్యంగా రాలే నేను సామాన్యంగా రాలే ప్రజలకు ఒక ప్రశ్నగా మగలాలి నేను ప్రభుత్వం ప్రశ్న ప్రభుత్వం ఒక ఎగ్జామ్ పెడితే తిరిగి వచ్చిన విధంగా ఇంక్రిమెంట్ కావచ్చు లేకపోతే ఇందాక ఒక తమ్ముడు రాశుడు కొన్ని బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయన్న వీటి పెండింగ్ ఉన్న బిల్స్ కూడా క్లియర్ చేయాల ఖచ్చితంగా ప్రభుత్వానికి మనం ఆదాయ మార్గాలు చూపించినప్పుడే ప్రభుత్వం ఆదాయం పెరిగినప్పుడే మనకు కూడా అవకాశం ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి వర్గతో మీటింగ్ జరిగినప్పుడు ఒకటే చెప్పిన నేను డిఏలు అడగా డిఆర్సీలు అడగా కానీ ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు చూపిస్తా మీరు నచ్చితే దానిని మీరు ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా చేయండి కానీ ఆదాయ మార్గాలకి సలహాలు ఇచ్చిన సలహాలను స్వీకరించేది ఈరోజు ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా మనందరికి ఉద్యోగ భద్రతతో పాటు జీతాలు మన కూడా ఖచ్చితంగా త్వరలోనే అందుతాయి అదే కాదు రెవెన్యూ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి నవ్వుకుంటా నేను రెవెన్యూ కుటుంబంలో పుట్టిన కానీ వాడికి జాగా ఉండదు వంద గజాల జాగా ఉండదు ఒక ఇల్లు ఉండదు అందరూ ఆయన చూస్తుంటాడు వీళ్ళు భూములు రాసేది పేరు రాసేది పట్ట పాస్బుక్లు ఇచ్చేది కానీ వాడికి మాత్రం పాస్బుక్ ఉండదు కనీసం అవుట్ సైడ్ ఉండదు వాడు అవుట్ సైడ్ పత్రాలు ఇచ్చేది వాడే బుక్ ఇచ్చేది వాడే కానీ తిరిగి చూస్తే మాత్రం కిందోడికి మాత్రం కనీసం ఒక అవుట్ సైడ్ ఉండదు అందరూ కూడా చూస్తుంటారు నేను అదే అడిగిన గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగిన ఒకటే అన్నాడు రెవెన్యూ శాఖ మీది రెవెన్యూ శాఖ మీరు మీకు అన్ని తెలుసు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు అన్నీ తెలిసినప్పుడు ఆ లేదో మీరే చెప్తే ఆ పాలసీ ఆ స్కీమ్ కూడా మీరే ఇంప్లిమెంటేషన్ అద్భుతమైన స్కీమ్ స్కీమ్ని నేను అందించిన త్వరలోనే ప్రతి ఒక్కళ్ళకి చాలా నెలవేరీ వాళ్ళందరూ కూడా ఒక ఇల్లు వచ్చే అవకాశాలని ఒక ఇంటి జాగ వచ్చే అవకాశాలని ప్రభుత్వం నుంచి నేను ఈ అవకాశాన్ని మనం ప్రభుత్వం నుంచి తీసుకోబోతున్నా నేను చెప్తున్నా నాకు ధైర్యం సరిపోతుందా లేదా అనేది మీ నుంచి ఇచ్చిన ロどうしたの